హాయ్, నమస్తే. ఈరోజు నేను ఒక మంచి breakfast recipe చూపించబోతున్నాను. ఇది బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్ బాక్స్కి కూడాను అలాగే డిన్నర్కి కూడాను ఒక మంచి రెసిపీ అని చెప్పాలి. మన పొట్టలో చాలా లైట్గా ఉంటుంది ఈ రెసిపీ, అలాగే హెల్దీ కూడా. సో అస్సలు లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Welcome back to Indu's Heavenly Home Recipes. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెడదాము. పెట్టి ఇందులో ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేద్దాము. ఎక్కువ ఆయిల్ యూజ్ చేయొద్దు, కొంచెం ఆయిల్ వేసుకోండి సరిపోతుంది. ఇలా 2 స్పూన్లు నూనె వేసిన తర్వాత, నూనె వేడెక్కిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ ఒకటి కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇలా కాస్త వేగిన తర్వాత ఇలా సైడ్కి తీసేసి ఇందులో 2 పచ్చిమిరపకాయలు, పిల్లల కోసం ప్రిపేర్ చేస్తున్నట్లయితే 2 పచ్చిమిరపకాయలు సరిపోతాయి. పెద్దవాళ్ళ కోసం అయితే ఒక 3 వేసుకోండి. తర్వాత ఒక పావు స్పూను మినప్పప్పు, అర స్పూను శనగపప్పు, పావు స్పూను జీలకర్ర, పావు స్పూను ఆవాలు వేసుకోండి. ఇవి పావు స్పూన్ పావు స్పూన్ అయితే సరిపోతాయి, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. నేను చెప్పిన కొలతల ప్రకారం మీరు చేసినట్లయితే ఈ రెసిపీ చాలా చాలా బాగుంటుంది. ఇలా ఎర్రగా వేగింది కదా, ఇలా ఎర్రగా వేగిన తర్వాత కొంచెం జీడిపప్పు పలుకులు వేసుకుందాం. వేసుకొని కాస్త ఫ్రై చేద్దాము. తర్వాత గ్రీన్ పీస్ వేస్తున్నానండి, ఉడికించినటువంటి గ్రీన్ పీస్ ఇది. నేను మామూలుగా పచ్చి బఠానీ తీసుకొని ఒలిచి తీసుకున్నాను. తీసుకొని కొంచెం వాటర్ వేసి ఉడికించాను అనమాట. ఉడికించినవి వేస్తే మనకి ఈజీ అయిపోతుంది అనమాట. ఒకవేళ మీరు ఫ్రోజన్ గ్రీన్ పీస్ తీసుకున్నట్లయితే ఫ్రిడ్జ్ నుంచి తీసిన వెంటనే చల్లనీళ్ళలో ఒక 2 నిమిషాలు ఉంచండి. తర్వాత స్టవ్ మీద పెట్టి కొంచెం ఉడికించండి. చూడండి, ఇలా మెత్తగా అయిపోవాలి. ఇలా మెత్తగా ఉడికిన తర్వాతనే తీసుకోవాలి. అలా మీరు ఫ్రోజన్ గ్రీన్ పీస్ అయితే వాటర్లో మామూలు రూమ్ టెంపరేచర్ వాటర్లో వేసిన వెంటనే ఒక 2 నిమిషాల్లో అవి మెత్తబడిపోతాయి. మీరు స్టవ్ మీద పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒకవేళ పిల్లలు అల్లం తినరు, నోటికి తగిలితే అనుకుంటే కొంచెం అల్లం ఒక చిన్న ముక్క తీసుకొని చితక్కొట్టండి. ఒకేలా ఉంటుంది కదా, ఒక్క దగ్గర ఉంటుంది కాబట్టి తర్వాత రెసిపీ అయిన తర్వాత అది మనం పక్కకి తీసేయవచ్చు. సో ఇది కాస్త మనం వేగనిద్దాము. కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక పావు స్పూను పసుపు వేసుకుందాం. ఇలా పావు స్పూను పసుపు వేసిన తర్వాత ఒకసారి కలిపిన తర్వాత తెల్ల అటుకులు ఉంటాయి కదా మనకి, ఆ తెల్ల అటుకులు మామూలు అటుకులే తీసుకున్నాను. ఈ అటుకులు ఏంటంటే ఒకసారి కడిగేయాలి. ఒకసారి కొంచెం ఎక్కువ నీళ్ళు వేసి కడిగేసి వెంటనే మనం ఫిల్టర్ చేసేయాలి. ఎక్కువసేపు నీళ్ళలో నానబెట్టాం అనుకోండి, అవి ముద్ద ముద్దలా అయిపోతాయి. కాబట్టి నీళ్ళలో వేసిన వెంటనే ఆ నీళ్లు పారేసి వెంటనే మనం ఫిల్టర్ చేసేయాలన్నమాట. ఇలాగా జాలీలో వేసి వడగట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది.
చాలా ఈజీ అండి. ఈ poha అసలు జనరల్గా పిల్లలు ఎక్కువగా తినరు. ఇలా చేస్తే మాత్రం ఖచ్చితంగా తినేస్తారు. మనం గ్రీన్ పీస్ యాడ్ చేసాము, అలాగే జీడిపప్పు వేసాము, అలాగే కరివేపాకు ఇవన్నీ కూడా వేసాము. ఇంకా చాలా ఇంగ్రీడియంట్స్ పడతాయి ఇందులోని. సో నేను ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడాను కరెక్ట్గా ఈ రెసిపీకి సూటబుల్. సో మీరు కూడాను ఏది స్కిప్ చేయకుండా అన్నీ నేను చెప్పినట్టుగా ఫాలో అయిపోండి. ఈ poha నేను ఎంత తీసుకున్నానంటే ఒక కప్పు తీసుకున్నాను. అలాగే ఆయిల్ కూడా నేను ఎక్కువ యూజ్ చేయలేదు, 2 స్పూన్లు యూజ్ చేశాను. కాబట్టి ముద్ద ముద్దలాగా లేకుండా ఇలాగా పొడి పొడిగా వచ్చేసింది అనమాట. సో ఇలా పొడి పొడిగా రావాలి అంటే మనం ఎక్కువ ఆయిల్ వాడకూడదు. మీకు కావాలి అంటే లాస్ట్లో మరీ డ్రైగా ఉంది అనుకుంటే లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకోండి. పిల్లలకి నెయ్యి కూడా మంచిదే కదా. పిల్లలకి నెయ్యి తినిపించడం వల్ల బుద్ధి బలం పెరుగుతుంది అంటారు. మన పెద్దవాళ్ళు చెప్పినటువంటి మాట అండి ఇది, నా మాట కాదు. సో ఇందులో టేస్ట్ కోసం మనం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ అయితే ఎక్కువ యూజ్ చేయకండి, చాలా తక్కువ వేయండి. ఒకవేళ చాలకపోతే మళ్ళీ మనం కలుపుకోవచ్చు. అలాగే మనకి డిన్నర్ రెసిపీస్ బోర్ కొట్టినప్పుడు ఈ రెసిపీని ట్రై చేయొచ్చు. అంత మంచి టేస్టీ రెసిపీ ఇది, అలాగే మంచి హెల్దీ కూడాను. ఇలా సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి కలిపేసిన తర్వాత ఇందులోనే ఒక పావు స్పూను ఇంగువ వేసుకోవాలి. ఇంగువ ఇష్టం లేని వాళ్ళు మానేయండి, స్కిప్ చేయండి. కానీ ఇంగువ వేయడం వల్ల టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది, ఒంటికి మంచిది కూడా. Poha అయితే రెడీ అయిపోయిందండి. చూసారా మనం ఎంత పొడి పొడిగా వచ్చిందో, చాలా పొడి పొడిగా వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం నిమ్మ చెక్క పిండాలి. ఒక నిమ్మ చెక్క ఇలా పిండేయండి. ఒక కప్పు అటుకులు కదా, ఈ ఒక కప్పు పోహాకి ఒక నిమ్మ చెక్క సరిపోతుంది. చాలకపోతే మీరు టేస్ట్ చూసుకుని తర్వాత పిండొచ్చు. ఇలా నిమ్మ చెక్క వేసేసిన తర్వాత ఒకసారి కలిపేయండి. లాస్ట్లో మనం కొరియాండర్ చల్లుకోవాలి, ఇది మాత్రం కంపల్సరీ మర్చిపోవద్దు. కొంచెం కొరియాండర్ చల్లామంటే కొత్తిమీర చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మనం కరివేపాకు వేసాము, అలాగే కొత్తిమీర కూడా వేస్తున్నాము. అలాగే లైట్ ఫుడ్ అని చెప్పాలి. నైట్ టైం రైస్ ఇష్టం లేని వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళకి ఇది ఒక మంచి రెసిపీ అండి. లైట్గా ఉంటుంది, పొట్టలోని హ్యాపీగా ఉంటుంది. జీడిపప్పు అందుబాటులో వెంటనే ఇంట్లో లేనప్పుడు మీరు శనగ పలుకులు అంటే వేరుశనగపప్పు కూడా వాడచ్చు. కాకపోతే తొక్క తీసి వేసుకోండి, ఖచ్చితంగా తినేస్తారు. ఎందుకంటే అంత మంచి టేస్టీ ఫుడ్ ఇది. సో చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి Indu's Heavenly Home Recipes. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.